హలో అండి అందరికీ. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, రీసెంట్గా జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఏదైతే కొమ్మినేని శ్రీనివాస్ అరెస్టు, అలాగే తల్లికి వందనంలో దాదాపు ముప్పై లక్షల మందికి తల్లికి వందనం ఇవ్వట్లేదు, అలాగే సాక్షి ఆఫీసుల మీద దాడులు, వీటన్నిటి గురించి కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అందరినీ కూడా ఒక అంశం అనేది ఆకట్టుకుంది, ఒక విషయం ఆకట్టుకుంది. అదేంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న రింగ్ అనమాట. ఆయన ఇంతకుముందు ఎప్పుడూ కూడా చేతులకి రింగ్ పెట్టుకోలే, ఉంగరం. అయితే ఆయన ప్రెస్ మీట్ మాట్లాడిన సందర్భంగా పదే పదే ఆయన ఇట్లా చేతిని ఇట్లా నిమురుకోవటం, ఆ రింగ్ని టచ్ చేయడం అలా చూశారనమాట. అయితే అందరిలో కూడా ఒక ఆసక్తి నెలకొంది, జగన్మోహన్ రెడ్డి గారి చేతుకున్న రింగ్ ఏంటి, ఎప్పుడూ లేనిది జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ రింగ్ పెట్టుకున్నారని చెప్పేసి అందరికీ కూడా ఆ రింగ్ మీద ఆసక్తి నెలకొంది. అందరూ కూడా ఆ రింగ్ గురించి చర్చ చేస్తున్నారు. అయితే ఎందుకు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రింగ్ పెట్టుకోవాల్సి వచ్చిందని చెప్పేసి మనకు వస్తున్న సమాచారం ఏంటి అంటే, రీసెంట్ డేస్లో చాలామందికి, జగన్మోహన్ రెడ్డి గారికనే కాదు చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఏదైతే బీపీలు కానీ షుగర్లు కానీ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అయితే ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా దాదాపు యాభై సంవత్సరాలు పైబడ్డ వ్యక్తి. ఇలాంటి సందర్భంలో ఆయన హెల్త్ మీద కేర్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు అంటే ఆయన మీద ఆధారపడి దాదాపు కోటి మంది అభిమానులు ఆయన ఆయన మీద ఆధారపడి ఉన్నారు. ఆయన రాష్ట్రంలో ప్రతిపక్ష నేత. ఇలాంటి సందర్భంలో హెల్త్ మీద ఏ చిన్న నెగ్లెక్ట్ చేసినా కానీ అది టోటల్గా ఆయన మీద ఎఫెక్ట్ పడుతుంది, ఆయన అభిమానుల మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇలాంటి సందర్భంలో హెల్త్ని మరి ఇంత మెరుగుపరుచుకోవడం కోసం ఆ రింగ్ అనమాట. ఆ రింగ్ ఆ రింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే హెల్త్ ట్రాకర్. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క బీపీ ఎలా ఉంది, అలాగే షుగర్ లేదనుకోండి, ఒకవేళ షుగర్ ఉంటే షుగర్ ఎలా ఉంది, బ్రీతింగ్ గుండె ఎలా కొట్టుకుంటుంది, అలాగే ఆహారం తీసుకుంటే ఆహారంలో ఏమన్నా కల్తీ లాంటిది ఉన్నదా, అంటే ఆయన బాడీ ఎలా స్పందిస్తుంది ఎప్పటికప్పుడు. అంటే బాడీ చెకప్ ఓన్లీ హాస్పిటల్కి వెళ్ళే కాకుండా డైలీ ఆయన బాడీ ఎలా స్పందిస్తుంది అనే విషయాలు తెలుసుకోవడం కోసం ఆ రింగ్ని ఆయన ఉపయోగిస్తున్నట్లయితే మనకైతే సమాచారం అయితే వస్తూ ఉందన్నమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయొచ్చు. Okay మరి.